దునియాల ఎన్ని ఆటలున్నా క్రికెట్ ఆటకున్నంత మంది అభిమానులు ఇంక ఏ ఆటకుండరబ్బా. అందుట్లా ఇప్పుడు ఐపీఎల్ ఆటలు షురువైన కాడ నుంచి క్రికెట్ అభిమానులకు సందడే సందడి. కొత్త కొత్తోళ్ళు, చిన్న చిన్నోళ్ళ టాలెంట్ అంతా బయటపడుతుంది గీ ఐపీఎల్ ఆటలతోని. ఆగో అట్లనే ఇప్పుడు రాజస్థాన్ ఆటగాడు వైభవ్ సూర్యవంశీ అనేటి తమ్ముడు దుమ్ము దులిపిండని సోషల్ మీడియా నిండా తమ్ముని ముచ్చటే మాట్లాడుకుంటుర్రు. అందరు మాట్లాడుకుంటుర్రు కదా, అందుకే తమ్ముని ఆటని తారీఫ్ చేద్దామని గీ వార్త పట్టుకొచ్చినాం.
కొడితే సిక్సే, బాల్ ఎవలేస్తున్నారు అనేది కాదు, బ్యాట్ అందుకొని కొట్టినామా స్టేడియం అవతల బాల్ పడ్డదా, ఇదే ముఖ్యం. ఎంత పెద్ద తోపు వచ్చి బాల్ వేసినా, ఇంటర్నేషనల్ బౌలర్ వచ్చి బౌలింగ్ వేసినా సూసుడే లేదు, సరసుడే సరసుడు. అవు మరి కొడితే సిక్సే. ఎవరి ముచ్చట చెప్తున్నానో అర్థమైనాలే కదా. అవు ఐపీఎల్ ఆటలో గుజరాత్ బౌలర్లను ఆగం పట్టించిన 14 ఏళ్ల పొల్లగాడు వైభవ్ సూర్యవంశీ ముచ్చటే. ఒక కొట్టుడు కాదు, ఒక సరసుడు కాదు, బ్యాటుకు తగులుడే ఆలస్యం, పోతే 4 లేకుంటే 6. ఉత్త 35 బాలల్లోనే సిక్స్ల మీద సిక్స్లు తరిచి 100 కొట్టిండు. తమ్ముని ఆట చూసి రాజస్థాన్ టీం ఓనర్లది, తోటి ఆటగాండ్లది, ఆట చూసేటందుకు వచ్చిన అభిమానులది ఒక మురిపెం కాదు. తమ్ముడు జరిసిన సరసుడుకు దిమ్మెరబోయిన గుజరాత్ టీం అభిమానులు కూడా లేచి నిలబడి సప్పట్లు కొట్టిర్రంటే చూడురి తమ్ముని ఆట తరీకా ఏ తీరుగుందో. బుడ్డోని ఆట చూసి రాజస్థాన్ అభిమానుల సంబరాలే సంబరాలు పోండ్రి. తమ్మునోళ్ళ సొంతూరు బీహార్ రాష్ట్రం సమస్తీపురంలో కూడా మస్తు సంబరాలు చేసుకున్నారు అలా ఊరోళ్ళు. అగ చూడురి, బాంబులు కాల్చుడే కాదు, కేకులు కత్తిరించుడే కాదు, మస్తు మురుస్తున్నారు.
बहुत खुशी का भैया बात है, आज इतना छोटा बच्चा वर्ल्ड रिकॉर्ड बना के मुकाम हासिल किया, हमारे जिला और एकेडमी का नाम रोशन किया। बहुत खुशी हो रहा है कि छोटे से बच्चे के साथ आप इतना वर्ष काम किए हैं और उस तरह का बैटिंग देखने को मिला।
మస్తు సంబరం అనిపించింది అనుకోచ్చిండు చిన్నప్పుడు సూర్యవంశికి ఆట నేర్పించిన కోచ్ సారు. ఉంటది మరి, ఆయన తాన ఆట నేర్చుకుని కోట్ల మంది చూసేటి కాడ గంత మంచి ఆట ఆడిండంటే సంబరం ఉండకుంటే ఏముంటది మరి. గమ్మతేందంటే తమ్మునికి ఉత్త 14 ఏండ్లే, 9వ తరగతి చదువుతుండట. 9వ తరగతి చదివేటి పొల్లగాడు సిక్స్ల మీద సిక్స్లు, ఫోర్ల మీద ఫోర్లు కొడుతుండంటే ప్రత్యర్థి టీంలున్న ఆటగాళ్ళకు కూడా ముచ్చట అనిపించిందట. అట్టిప్పుడు ఏడ చూసినా ఈ తమ్ముని ముచ్చటే, సోషల్ మీడియా నిండా తమ్ముని ఫోటోలే. రాబోయే ముంగటి రోజులల్లో టీమిండియాకు ఆడతాడు అనుకుంటా మస్తు మెచ్చుకుంటున్నారు నెట్టన్నలు. ఇట్టనే ఆడితే పక్కా ఆడతాడు మరి టీమిండియాకు. మా పటాసు వార్తల తరపున కూడా ఆల్ the best తమ్మి.